పోతిరెడ్డిపల్లి చౌరస్తాలో ఘనంగా రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలు. కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకుడు రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలు గురువారం పోతిరెడ్డిపల్లి చౌరస్తా వద్ద 12వ వార్డు మాజీ కౌన్సిలర్ పొన్న రాజేందర్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. పెద్ద ఎత్తున యువకులు పాల్గొని కేక్ కట్ చేసి రాహుల్ గాంధీకి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. దేశం కోసం ప్రాణత్యాగం చేసిన కుటుంబానికి చెందిన నాయకుడని పొన్న రాజేందర్ రెడ్డి పేర్కొన్నారు. రాహుల్ గాంధీ నేతృత్వంలో కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేలా కార్యకర్తలు కృషి చేయాలని పొన్న రాజేందర్ రెడ్డి పేర్కొన్నారు. కార్యక్రమంలో కృష్ణారెడ్డి, శైలేష్ రెడ్డి, సందీప్, వంశీ, అశోక్, సాయి పెద్ద ఎత్తున యువకులు పాల్గొన్నారు.
ఈరోజు మన పోతిరెడ్డిపల్లిలో కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ దగ్గర మన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, సంగారెడ్డి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ మరియు పోతిరెడ్డిపల్లిలోని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, యువకులు ఈరోజు కేక్ కటింగ్ చేసి వారి యొక్క జన్మదినాన్ని ఆనందోత్సాహాల మధ్య జరుపుకోవడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో రాహుల్ గాంధీ గారు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండి వారు అనుకున్న విధంగా రాబోయే రోజుల్లో వారిని భగవంతుడు దీవించాలని, వారు అనుకున్న ప్రతి ఒక్కటి కూడా నెరవేరాలని, రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో కూడా అధికారంలోకి వచ్చి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి పదవిని చేపట్టి వారి దేశానికి వారి పూర్వీకులు వాళ్ళ తాత ముత్తాతల వల్ల వాళ్ళు ఎలాగైతే సేవను అందించుకుంటూ వచ్చారో తను కూడా అలాగే దేశానికి సేవ అందించి రాబోయే తరాలలో భవిష్యత్తుకు మార్గం సుగమం చేయాలని, భావి భారతాన్ని పునర్నిర్మించే దానిలో రాహుల్ గాంధీ గారి పాత్ర ఉండాలని కోరుకుంటూ ఈరోజు ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ పోతిరెడ్డిపల్లి కార్యకర్తలందరూ కూడా ఈ కార్యక్రమంలో ఆనందోత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది. ఇలా రాబోయే రోజుల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా దిగ్విజయంగా నెరవేరుస్తూ సంగారెడ్డి నియోజకవర్గంలోని కాంగ్రెస్ పార్టీ పెద్దల ఆదేశానుసారం వారి యొక్క మార్గదర్శక అనుసారంగా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని నిర్వహించుకుంటూ కాంగ్రెస్ పార్టీ పేరు ప్రతిష్టలు నిలబెట్టే పని అందరం కూడా చేస్తామని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా నేను పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుసుకొని మరి ఒక్కసారి రాహుల్ గాంధీ
పోతిరెడ్డిపల్లి కార్యకర్తలందరూ రాహుల్ గాంధీ గారి పుట్టినరోజు జరుపుకుంటున్నారు. ఇలా ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇకపై మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం రావాలని, ఆ తర్వాత మేము రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా చూడాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా సంగారెడ్డి నియోజకవర్గంలోని పోతిరెడ్డిపల్లి ఈ పోతిరెడ్డిపల్లి కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో మేమందరం ఇక్కడ రాహుల్ గాంధీ గారి పుట్టినరోజు ఘనంగా జరుపుకుంటున్నాం.
కాంగ్రెస్ పార్టీ ఆఫీస్.
ఈరోజు సంగారెడ్డి పట్టణంలో పోతిరెడ్డిపల్లి గ్రామంలో 10, 11, 12 వార్డులో మన రాజేంద్ర రెడ్డి గారి ఆధ్వర్యంలో రాహుల్ గాంధీ గారి పుట్టినరోజు జరుపుకుంటున్నాము. పుట్టినరోజులో మన రాజేంద్ర రెడ్డి గారి యువసేన, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ పాల్గొనడం జరిగింది. మరియు ఈ పుట్టినరోజు సందర్భంగా మన రాహుల్ గాంధీ గారి ఘనంగా ఆరోగ్యంగా ఉండాలని చెప్పి ఘనంగా జరుపుకుంటున్నాము.